వస్తుందా? వేట్ల సాకలి ఎన్నెలో విలా పెట్టి ఉతుకో ఎన్నెలా, విలా పెట్టి ఉతుకో ఎన్నెలా. వేట్ల సాకలి ఎన్నెలో విలా పెట్టి ఉతుకో ఎన్నెలా, విలా పెట్టి ఉతుకో ఎన్నెలా. కోగిల సరమాని ఎన్నెలో కోరినాడే రాజు ఎన్నెలా, కోడిన కోరినాడే రాజు ఎన్నెలా. కోరిన హారాజు ఎన్నెలో కోమల్లదోలే ఎన్నెల, జేమల్లదోలే ఎన్నెల. ఏమే సకలిదానా ఎన్నెలో రాజు పిలిచినాడో ఎన్నెల, దొర పిలిచినాడో ఎన్నెల. రజన్న మాటలకు ఎన్నెలో రాది రదయ్యో ఎన్నెల, పోది రదయ్యో ఎన్నెల. ఆ కోమల్ల నమ్మక ఎన్నెలో కొడుకులను దోలే ఎన్నెల, కొడుకులను దోలే ఎన్నెల. ఏమే సకలిదానా ఎన్నెలో బాపు పిలిచినాడో ఎన్నెల, బాపు పిలిచినాడో ఎన్నెల. బాపన్న మాటలకు ఎన్నెలో రాది రదయ్యో ఎన్నెల, పోది రదయ్యో ఎన్నెల. కొడుకుల నమ్మక ఎన్నెలో తానే తరలినాడో ఎన్నెల, తానే తరలినాడో ఎన్నెల. తరలిన హారాజు ఎన్నెలో తలుపులకు ఒరిగే ఎన్నెల, తలుపులకు ఒరిగే ఎన్నెల. తలుపుల కొరిగిన్న ఎన్నెలో తెలుపులెవ్వరయ్యో ఎన్నెల, తెలుపులెవ్వరయ్యో ఎన్నెల. ముందట కాసింత ఎన్నెలో జాగలివ్వరమ్మా ఎన్నెల, జాగలివ్వరమ్మా ఎన్నెల. ముందట మూనెల్ల ఎన్నెలో గర్భినున్నదయ్యో ఎన్నెల, గర్భినున్నదయ్యో ఎన్నెల. వెనక కాసింత ఎన్నెలో జాగలివ్వరమ్మో ఎన్నెల, జాగలివ్వరమ్మో ఎన్నెల. వెనక ఏ నెల్ల ఎన్నెలో బాలుడున్నడయ్యో ఎన్నెల, బాలుడు బాలుడున్నడయ్యో ఎన్నెల. పొయ్యికాడ కాసింత ఎన్నెలో జాగలివ్వరమ్మో ఎన్నెల, జాగలివ్వరమ్మో ఎన్నెల. పొయ్యికాడ బోని స్త్రీ ఎన్నెలో పిల్లి వన్నదయ్యో ఎన్నెల, పిల్లి వన్నదయ్యో ఎన్నెల.
పందిట్ల కాసింత ఎన్నెలో జాగలివ్వరమ్మో ఎన్నెల, జాగలివ్వరమ్మో ఎన్నెల. పందిట్ల పౌడాల ఎన్నెలో పడ్డవన్నదయ్యో ఎన్నెల, పడ్డవన్నదయ్యో ఎన్నెల. వాకిట్ల కాసింత ఎన్నెలో జాగలివ్వరమ్మో ఎన్నెల, జాగలివ్వరమ్మో ఎన్నెల. వాకిట్ల కస్తూరి ఎన్నెలో కుక్కవన్నదయ్యో ఎన్నెల, కుక్కవన్నదయ్యో ఎన్నెల. ఈ పాటను, ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను సేవ్ చేయండి, షేర్ చేయండి, కామెడీ చేయండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.